యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు. అపోస్తలుడైన పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 7వ వచనాన్ని మనం చదువుకుందాం. క్రీస్తు యేసునందు మనలను ఆయనతో కూడా లేపి పరలోకమందు ఆయనతో కూడా కూర్చుండబెట్టెను. క్రీస్తు యేసునందు అనేటువంటి ఈ పరిధి గురించి క్రైస్తవులు ఎరిగి ఉండాలి. లోకంలో మనం జీవించేటప్పుడు సాతాను యొక్క పరిపాలన కింద మనం జీవించాం. సాతాను యొక్క క్రియలను అనుసరించి, వాని యొక్క దురాశను అనుసరించి మనము మన జీవితాన్ని పాడు చేసుకున్నాం. మన ఆత్మని నాశనకరమైనటువంటి పరిస్థితులకు నడిపించుకున్నాం. అయితే దేవుని యొక్క కృప, ఆయన ప్రేమను బట్టి యేసుక్రీస్తు యొక్క సువార్త ద్వారా మనము క్రీస్తులో ప్రవేశించుటకు యేసుక్రీస్తు యొక్క రక్తాన్ని బట్టి మనం క్రీస్తులో ఏర్పాటు చేయబడ్డాం. యేసుక్రీస్తు రక్తం ద్వారా మన పాపాలు కడిగివేయబడి దేవుని యొక్క క్రొత్త నిబంధన చట్టాన్ని బట్టి మనం క్రీస్తునందు ప్రవేశిస్తూ ఉన్నాం. ఈ ప్రవేశించినటువంటి ప్రజలే క్రైస్తవులు. ఈ క్రైస్తవులు దేవుని యొక్క సంఘమై ఉన్నారు, యేసుక్రీస్తు యొక్క శరీరమై ఉన్నారు. వీరి యొక్క పాత్ర ఏంది? వారి యొక్క జీవితంలో వారు పరిశుద్ధతను కొనసాగించటము వారి యొక్క పాత్ర. దేవుని యొక్క ఆజ్ఞలను, కట్టడలను, నియమాలను అనుసరించి వాళ్ళు పరిశుద్ధంగా బతుకున్నట్లుగా వారి యొక్క పాత్రను వాళ్ళు పోషించవలసిన వారై ఉన్నారు. అయితే ఈ క్రీస్తునందు జీవించేటువంటి ప్రజలు క్రీస్తులో జీవాన్ని కలిగి ఉండేట్లుగా, ఆత్మ సంబంధమైనటువంటి ఎదుగుదలలో వాళ్ళు పెంపబడేట్లుగా దేవుని యొక్క సహాయం మనకి అనుగ్రహింపబడుతుంది. దాంట్లో భాగంగా క్రైస్తవులకు దేవుడు క్రీస్తునందు ఆత్మ సంబంధమైనటువంటి ఆశీర్వాదాలు అనుగ్రహిస్తూ ఉన్నాడు. అంత మాత్రమే కాదు, క్రీస్తునందు సంఘ సహవాసము అనుగ్రహించి వారు ఒకరినొకరు పురుకొల్పుకునేట్లుగా, ఆత్మ సంబంధంగా ఎదిగేట్లుగా దేవుని యొక్క సహాయము ఈ క్రీస్తులో జీవించేటువంటి ప్రజలకు అనుగ్రహింపబడుతూ ఉంది. ఇక్కడ మనము ఆలోచన చేసినప్పుడు ఈ లేఖన భాగాన్ని మనం పరిశీలిస్తే మనల్ని ఆయనతో కూడా లేపి, యేసుక్రీస్తు ప్రభు చనిపోయాడు, సమాధి చేయబడ్డాడు, తిరిగి లేచాడు. లేచి తండ్రి యొక్క కుడి పార్శ్వన కూర్చున్నట్లు మనం గమనిస్తూ ఉన్నాం. అయితే యేసుక్రీస్తుతో పాటు పరలోకమందు మనల్ని కూర్చోబెడుతున్నాడు అనే విషయాన్ని ఈ లేఖన భాగము మనకు తెలియపరుస్తూ ఉంది. అంటే మనం ఈ భూమి మీద నివసిస్తున్నాము, కానీ మన యొక్క ఆత్మసమైనటువంటి వాతావరణము, జీవన విధానము, మన ప్రవర్తన, మన క్రియాశీలకమైనటువంటి పరిస్థితులన్నీ కూడా ఆత్మ సంబంధమైనటువంటి పరలోకంలో ఉన్నటువంటి ఆ వాతావరణం బట్టియే మన జీవితం ఈ భూమి మీద కొనసాగుతుంది. మనము యేసు ప్రభుతో పాటు పరలోకంలో కూర్చున్నాం. ఇప్పుడు ఆ విషయాన్ని పౌలు మనకి తెలియపరుస్తున్నాడు. ఎవరైతే క్రైస్తవులుగా జీవిస్తున్నారో, ఆత్మ సంబంధమైనటువంటి క్రీస్తు యేసునందు ఉన్నటువంటి ఆ జీవన విధానాన్ని కొనసాగిస్తున్నారో వాళ్ళు పరలోకంలో ఉన్నటువంటి యేసుక్రీస్తుతో పాటు కూర్చున్నారు, కూర్చుని పెట్టాడు అనే విషయాన్ని ఇక్కడ పౌలు చాలా తేటగా తెలియపరుస్తున్నాడు. మనల్ని ఆయనతో కూడా లేపి పరలోకమందు ఆయనతో కూడా కూర్చుండబెట్టెను. మనం భూమి మీదే ఉన్నాం, క్రీస్తులో జీవిస్తున్నాం, కానీ మనము పరలోక సంబంధులము అని పౌలు తెలియపరుస్తున్నాడు. యేసు ప్రభుతో పాటు ఉన్నాము అని రూఢిగా తెలియపరుస్తున్నాడు. చూడండి, ఈ లేఖన భాగము మనల్ని ఎంత ధైర్యపరుస్తుందో చూడండి. అంటే ఈ లోకంలో చాలామంది కొన్ని సందర్భాల్లో వాళ్ళకి ఎదురయ్యేటువంటి కష్టాలను బట్టి, ఇబ్బందులను బట్టి, క్రీస్తులో వచ్చేటువంటి ప్రతికూల పరిస్థితులను బట్టి బాధపడుతూ ఉంటారు. ఏంది ఈ శ్రమలు, బాధలు, కష్టాలని మనోవిచారంతోనూ దుఃఖంతోనూ వేదన పడుతూ ఉంటారు. కానీ క్రైస్తవులు పరలోక సంబంధులు, పరలోకంలో యేసు ప్రభుతో పాటు జీవించేటువంటి ప్రజలు, తండ్రి కుడిపాసన యేసు ప్రభు ఉన్నట్టుగానే మనము ఆయన పక్కన ఉండబోతున్నాము. మన జీవితాలు ఎంత గొప్పవో మనం ఆలోచన చేయొచ్చు. అంటే ఒక వ్యక్తి క్రీస్తులో జీవించటం అనేది ఎంత భాగ్యము, ఎంత మనోహరమైనటువంటి జీవన విధానమో ఒకసారి మనం ఆలోచించవచ్చు. అందుకే పౌలు ఈ లేఖనం ద్వారా మన అందరినీ కూడా ధైర్యపరుస్తున్నాడు, మనకు ఒక భరోసా ఇస్తున్నాడు, మనకు ఒక ఆదరణ ఇస్తున్నాడు. ఇక్కడ ఏంటి ఆదరణ? మన క్రీస్తుతో పాటు పరలోకమందు కూర్చొని పెట్టాడు దేవుడు. మన క్రీస్తు సంబంధము, దేవుని వారసులము, దేవుని ప్రజలమై ఉన్నామనే విషయాన్ని తేటగా తెలియపరుస్తున్నాడు. అంటే ఎవరు అనే విషయాన్ని మనం ప్రశ్నించుకున్నప్పుడు, ఎవరైతే ఆత్మ సంబంధమైనటువంటి జీవితాన్ని ప్రేమిస్తూ విశ్వాసాన్ని కడవరకు నిలబెట్టుకుంటారో, కడవరకు వారి జీవితాన్ని ఆత్మ సంబంధమైనటువంటి విలువల చేత ముందుకు కొనసాగుతారో వాళ్ళు దేవుని సంబంధులు, దేవుని రాజ్య పౌరులు అనే విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకోవాలి. అందుకే ప్రతి క్రైస్తవుడు క్రీస్తులో జీవిస్తున్నప్పుడు ఉన్నతమైనటువంటి జీవితాన్ని జీవిస్తున్నాడు అనేటువంటి అనుభూతితో బ్రతకాలి. ఇది ఎంత గొప్ప అనుభూతి అండి. అంటే మనం ఆలోచన చేస్తే క్రీస్తుతో పాటు పరలోకమందు దేవుడు మనల్ని కూర్చోబెట్టాడంటే ఏం చిన్న విషయం కాదు. ఇక్కడ ఎంత ఆదరణ, ఎంత ధైర్యాన్ని ఇస్తుంది ఈ మాట, ఎంత మనల్ని బలోపేతం చేస్తుంది ఈ మాట అనేది మనం ఒకసారి ఆలోచన చేయొచ్చు. కాబట్టి దేవుడు మనకిచ్చేటువంటి జీవము గొప్పదై ఉంది. ఆ జీవాన్ని మనము సాధిస్తూ ఈ లోకంలో పరలోక సంబంధులుగా బతికినట్లుగా ఈ శరీరంతోనే ఉన్నాం మనం. ఈ శరీరాన్ని విడిచిపెట్టిన తర్వాత ఏదైతే మనము దేవుడు ఇవ్వాలనుకున్నాడో ఆ జీవితాన్ని మనము స్వాధీనం చేసుకోబోతున్నాం, సొంతం చేసుకోబోతున్నాం. యేసుక్రీస్తు యొక్క రెండు రాకల్లో అవన్నీ మనము సాధించబోతూ ఉన్నాం. కాబట్టి దేవుడు మనకిచ్చేటువంటి ఆ నిత్య జీవాన్ని సొంతించుకున్నట్లుగా మనము మన యొక్క ఆత్మీయ జీవితాన్ని బలంగా కొనసాగిద్దాం. ఎక్కడ తడబడద్దు, ఎక్కడ బలహీనపడద్దు, ఎక్కడ కూడా మన యొక్క ధైర్యాన్ని, విశ్వాసాన్ని కోల్పోకుండా.